కళ్ళు లేనటువంటి అంధులకి ఈ గులాబీ పువ్వు బాగుంది బాగుంది బాగుందని చెబుతూ లైఫ్ అంతా గడిపేశాం. కళ్ళు తెరవగలిగిన నన్ను పిలవనే లేదు, ఆ గులాబీ అందాన్ని వాళ్ళు చూడనే లేదు, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను వాళ్ళు చూడనే లేదు, వాళ్ళ కళ్ళు తెరవబడనే లేదు, తెరవగలిగిన వాడిని నన్ను నువ్వు పిలవనే లేదు. కళ్ళు మూయబడి ఉండగా ఇదిగో యేసు ఎంత మహనీయుడో చూడమంటున్నావు, వాడు కళ్ళు మూసుకొని ఎలా చూస్తాడు? గనుక సువార్త చెప్పడమేమో దేవుని కొరకు సేవ చేయడము, పని చేయడము, ప్రార్థన దానికి సహకారం అనుకుంటున్నారు చాలామంది. కాదు కాదు, వాక్యం బోధించడమేమో సేవ, ప్రార్థనేమో దానికి సహకారం అనుకుంటున్నారు. తప్పున్నారు, తప్పు. అసలు ప్రార్థనే అసలైన పని. Prayer is the main ministry. Preaching the gospel is only supplementary. Preaching the gospel is only additional activity. మనం ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు దిగొస్తే ఎవడు వాక్యం చెప్పకుండానే దమస్కు మార్గములో తార్సువాడైన సౌలుకు దర్శనమిచ్చినట్టు దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడగలడు. కానీ ఆయన్ని దింపాలి కదా. ఆయన్ని దింపాలంటే మరి ప్రార్థన చేయాలి కదా. మన మెయిన్ మినిస్ట్రీ ప్రార్థన. తర్వాత మనకు తెలిసిన సత్యాన్ని ప్రకటిస్తాం, అది వేరే విషయం. కానీ మనం ప్రకటించినందుకు పని జరగదు, దేవుడు దిగొచ్చినందుకు పని జరుగుతుంది. మనం ప్రకటించినందుకు ఎవరు నమ్మరు. మన వాదోపవాదాలు, మన తర్క జ్ఞానం, మనం చూపించే నిరూపణలు, రుజువులు, ఈ ప్రమాణాలు అన్నీ చూసి ఎవరు నమ్మరు. దేవుడు వాళ్ళ మనోనేత్రాలు వెలిగించినందుకు నమ్ముతారు. మనోనేత్రాలను వెలిగించగలిగిన ఏకైక శక్తి సంపన్నుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన్ని దింపాలి. అందుకొరకు మనం మోకాళ్ళలోని కన్నీళ్లు గార్చి ప్రార్థన అయితే చేయాలి. మనం అలా చేస్తాం. ఆ అవేర్నెస్ మనకు వచ్చింది అనుకోండి, వచ్చినప్పటి నుంచి మనము సైతానుకు మొట్టమొదటి టార్గెట్ అయిపోతాం.
ఆహా, ఇంత డెవలప్ అయిపోయారు మీరు, అంటే నా గుట్టు తెలుసుకున్నారు, ఈ లోకంలో ఎలాగ దేవుని కార్యం జరుగుతుందో మీకు బాగా రహస్యం తెలిసిపోయింది. ఏదెను తోటలోని నా కుట్రకు మీరు ప్రతివ్యూహాన్ని రచించుకొని వచ్చారా? ప్రార్థన చేస్తారా మీరు? ఆ పెద్ద ఆయన్ని రంగంలోకి దింపుతారా మీరు? చూస్తాను ఎలా ప్రార్థన చేస్తారో చూస్తానని వాడు ప్రార్థనా పరుల మీద దాడి చేస్తాడు. ప్రియులారా, ప్రార్థనా పరుల మీద దాడి చేస్తాడు. ప్రార్థన చెయ్యక ముందు నీకు రాని కష్టాలు ప్రార్థనా పరిచర్యకు మొదలుపెట్టిన తర్వాత, ప్రార్థనా పరిచర్య నీవు ప్రారంభించిన తరువాత ఎన్నడూ రాని కొత్త కొత్త కష్టాలు, కొత్త కొత్త సమస్యలు వస్తాయి, కొత్త కొత్త శత్రువులు తయారవుతారు. అంతవరకు నీవంటే చాలా ప్రాణం ఇచ్చేటట్టుగా ఉన్నా నీ అనుచరులు, నీ సహచరులు, నీ బంధువులు నీకు సడన్గా శత్రువులు అయిపోతారు. లోకమంతా నీకు విరోధం అయిపోతుంది. నీ ఆరోగ్యం మీద వాడు దెబ్బ కొడతాడు, నీ ఆర్థిక స్థితి మీద వాడు దెబ్బ కొడతాడు దుష్టుడు. నిన్నందరూ అపార్థం చేసుకునేటట్టుగా చేస్తాడు, నీ సాక్ష్యాన్ని పాడు చేస్తాడు. ఎన్నో రకాలుగా వాడికి ఎన్ని 101 రకాల ఆయుధాలు ఎన్నున్నాయో కానీ అన్ని ఆయుధాలు నీ మీదనే ఉపయోగిస్తాడు. నీ విశ్వాసాన్ని దెబ్బతీస్తాడు. ఎవరిని ఎక్కడ ఎలా కొట్టాలో సైతానుకు బాగా తెలుసు. మిమ్మల్ని ఎలా కొట్టాలో అలా కొడతాడు. ఆ దెబ్బ నాకు కొడితే పని చేయదు. నన్ను ఎలా కొట్టాలో వాడు అలా కొడతాడు. నా మీద కొట్టిన దెబ్బ, నా మీద ప్రయోగించిన ఆయుధం అది నీ మీద ప్రయోగిస్తే పనిచేయదు. మీ మనస్తత్వం వేరు, మీ జీన్స్ వేరు, మీ పెంపకం, మీరు పెరిగిన పెంపకం బ్రాటప్ వేరు, మీ మైండ్ సెట్ వేరు, ఆధ్యాత్మికంగా మీ లెవెల్ వేరు. మిమ్మల్ని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు. ప్రతి ఒక్కరిని వాడు స్పెషల్ కేసుగా పరిగణించి ఎవరెవరి మనస్తత్వాన్ని బట్టి, ఆలోచన విధానాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ జీవితానుభవాలను బట్టి, వాళ్ళ బలాబలాలు బేరీజు వేసి ఎవరికి ఎక్కడ వీక్ పాయింట్ ఉందో అక్కడ కొడతాడు.
ప్రార్థనా పరులందరూ కూడా, ప్రార్థనా యోధులందరూ కూడా, they are under constant attack of the evil spirits, constant attack of the soldiers of Lucifer. నిరంతరం వాళ్ళు దాడిని ఎదుర్కొంటున్నారు, సైతాను సైనికుల నుండి దాడిని ఎదుర్కొంటున్నారు ప్రార్థనా యోధులందరూ. అందుచేత మనము వ్యూహాత్మకంగా ఎప్పటికైనా లోకాన్ని జయించాలి, సైతానును బంధించి మనము దేవుని సత్యాన్ని స్థాపించాలంటే మనం ఒక వ్యూహాత్మక ప్రార్థనా ఉద్యమం చేపట్టాలి. అదేంటంటే, ముందు కమాండర్ ఇన్ చీఫ్ ఉంటాడు, అపోస్తలుడు ఉంటాడు. దేవుని సందేశమును ప్రకటించడానికి అభిషిక్త దైవ జనులు ఉంటారు. వాళ్ళు వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటుంటారు. కానీ ఫ్రంట్ లైన్లో ఉండి సువార్తను, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తుంటారు. వాళ్ళ ప్రయాణాల్లో కాపాడమని, వాళ్ళ ఆరోగ్యాలను కాపాడమని, రకరకాల శోధనల్లో వాళ్ళకు జయం అనుగ్రహించమని, కావలసిన ధన సహాయం వాళ్ళకు చేయమని ప్రార్థించే బృందం ఒకటి ఉండాలి. అది చాలదు, అది చాలదు, చాలదు. ఈ ప్రార్థించే బృందము కొరకు ప్రార్థించే ఇంకొక బృందం ఉండాలి. ఇది దేవుడు బయలుపరిచిన వ్యూహం. ఫ్రంట్ లైన్లో ప్రీచర్స్ ఉంటారు, apostle and pastors, evangelist, teachers, preachers ఉంటారు. అపోస్తలులు, సువార్తికులు, ప్రవక్తలు, కాపరులైన ఉపదేశకులు, బోధకులు ఉంటారు. వాళ్ళ పర్సనల్ ప్రేయర్ కూడా వాళ్ళు చేసుకుంటారు. కానీ సేవలో ఎక్కువ అలసిపోతుంటారు. కనుక వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయడానికి ఒక ప్రార్థనా బృందం ఉండాలి. ఈ ప్రార్థనా బృందము మీద దాడి చేస్తుంటాడు సైతాను. గనక ఈ ప్రార్థనా యోధులను దేవుని రెక్కల నీడలో సంరక్షణలోనికి తేవడానికి, దేవుని దివ్య అగ్ని, పరలోక అగ్ని కంచె ఈ ప్రార్థనా పరుల చుట్టూ వేయడానికి, యేసు శిలువ రక్తపు కంచె, శిలువ రక్తపు కంచె ఈ ప్రార్థనా యోధులందరూ చుట్టూ వేయడానికి ఇంకొక ప్రార్థనా యోధుల గుంపు కావాలి. అంటే మూడంచెల వ్యూహము.
మరి ప్రార్థనా యోధుల కొరకు ప్రార్థన చేసేవాళ్ళు అందరికంటే ప్రాముఖ్యమైనటువంటి పని చేస్తున్నారు. మరి వాళ్ళని వదిలిపెడతాడా సాతాను? వాళ్ళ కొరకు కూడా మళ్ళీ వీళ్ళు ప్రార్థన చేయాలి, వీళ్ళ కొరకు వాళ్ళు ప్రార్థన చేయాలి. వీళ్ళందరి కొరకును అపొస్తలుడు, బోధకులు, ప్రవక్తలు, శిష్యులు వీళ్ళందరూ చేయాలి, ఉపదేశకులు చేయాలి. ఇదంతా ఒక సర్క్యూట్ కంప్లీట్ అవుతుందన్నమాట. పరలోకపు దైవశక్తి ప్రసరించడానికి ఒక సర్కిల్ కంప్లీట్ అవుతుంది. ముందున్నటువంటి ఫ్రంట్ లైన్లో ఉన్నటువంటి, ముందు వరుసలో ఉన్నటువంటి దైవ సేవకులు ఈ ప్రార్థనా యోధులందరినీ కూడా ప్రార్థనలు ఎత్తిపట్టి వాళ్ళ చుట్టూ, వాళ్ళ కొరకు ప్రార్థించుచున్న వాళ్ళ చుట్టూ, దైవ సేవకులు బోధకుల చుట్టూ, వాళ్ళ కొరకు ప్రార్థించే వాళ్ళ చుట్టూ, వాళ్ళ కొరకు ప్రార్థించే వాళ్ళ చుట్టూ, మూడవ లైన్ వరకు శిలువ రక్త ప్రోక్షణ నిరంతరం వేసుకుంటూ ఉండాలి. నేను ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. కొంతమంది చీకటి శక్తులతో పీడించబడొస్తారు. ప్రార్థన చేస్తాను, ప్రభువా ఈ వ్యక్తిని బాధిస్తున్న చీకటి శక్తిని యేసునామంలో గద్దిస్తూ బంధిస్తూ ఆజ్ఞాపిస్తున్నాను, ఈ శక్తి వెళ్ళిపోవునుగాక యేసునామంలో, నీ సేవకుని మాట రూఢిపరచు తండ్రి అని అడిగిన తర్వాత నా చుట్టూ నా బిడ్డ చుట్టూ నీ అగ్ని కంచె వేసుకుంటున్నాను, నా చుట్టూ నా కుమారుడు చుట్టూ శిలువ రక్త ప్రోక్షణ కంచె వేసుకుంటున్నాను, సత్య సంబంధులందరూ చుట్టూ యేసు రక్త ప్రోక్షణ వేసుకుంటున్నానని ప్రార్థిస్తాను. అప్పుడు అందరికీ క్షేమం. అంత మనము క్యాల్కులేటివ్గా వ్యూహాత్మకంగా ప్రార్థన చేయాలి. నేను మొన్న ఆగస్టు 15 ఎప్పుడైతే నేను నిజమైన స్వాతంత్ర్యం కొరకు ప్రార్థన అనే ఒక సమావేశం పెట్టానో రోజంతా కూడా ఆ రోజు చెప్పాను, ప్రార్థనా పోరాటం అనే ప్రక్రియలో ఇంకా మనం నేర్చుకునవలసిన మెళకువలు, వ్యూహాలు ఎన్నెన్నో ఉన్నాయి. జస్ట్ ఇది బిగినింగ్ మాత్రమే. ఇంకా మనం అనేక అంచెలు, అనేక శిఖరాలు ఎక్కబోతున్నాం అని చెప్పాను. నేను సజీవుడనై నేను ఆరోగ్యంగా బాగా ఉన్నప్పుడే ఒక బలమైన ప్రార్థనా సైన్యాన్ని నిలబెడతాను, నా కళ్ళార చూస్తాను, ప్రార్థనా పోరాటాన్ని నడిపిస్తాను.
సాతాను యొక్క దాడులన్నిటికీ కూడా అతీతంగా వాడికి దొరకనంత ఎత్తులో ఉన్నత స్థాయిలో మనం ప్రార్థన పోరాటం చేయాలి. అంత మెళకువగా ఉండాలి, అంత మెళకువగా ఉండాలి. సింపుల్గా మీరు ఓఫిరాయ్ గారు మా ఆత్మీయ తండ్రి, ఆయన కొరకు మేము ప్రార్థన చేస్తామని అనుకున్నారు అనుకోండి, మీకు చుట్టూ ఒక కవచం అవసరం. దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. నేను ప్రార్థన చేస్తుంటాను, ప్రార్థనా యోధులందరూ చుట్టూ యేసయ్యా నీ రక్తమును ప్రోక్షించు అని ప్రార్థన చేస్తుంటాను. అయితే అది చాలదు, ఒక ప్రత్యేకమైన ప్రార్థన గుంపు ఏర్పడాలి. సువార్తను, సత్యవాక్యాన్ని చాటించే వాళ్ళు కొందరు, వాళ్ళ వ్యక్తిగత ఆత్మీయ ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి కొరకు, ఎదుగుదల కొరకు వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. అలాగే పనిలో పనిగా సహకారులందరి కొరకు ప్రార్థన చేస్తారు. ముందు వరుసలో ఉండి వాక్యం చెప్పే సత్య పోరాటము చేసే వాళ్ళ కొరకు ప్రార్థించే గుంపు ఒకటి. ఆ ప్రార్థించే వాళ్ళ కొరకు థర్డ్ లైన్లో ఉండి ప్రార్థించే వాళ్ళు ఇంకో గుంపు. కొన్ని వందల మంది కావాలి మనకు, 30-40 మంది కాదు, కొన్ని వందల మంది ప్రార్థనా యోధులు కావాలి. అతి త్వరలోనే నేను మళ్ళీ ఒక ప్రేయర్ కాన్ఫరెన్స్ కొరకు పిలుస్తాను. పిలిచి పేర్లు రాసుకుంటాను. ఎవరు ఫ్రంట్ లైన్లో ఉంటారు, ఎవరు సెకండ్ సర్కిల్లో ఉంటారు, రెండో వలయంలో ఎవరు కోర్లో ఉంటారు, సెంట్రల్ ప్రేయర్ ఆర్మీలో ఎవరు ఉంటారు, రెండో వలయంలో ఎవరు ఉంటారు, మూడో వలయంలో ఎవరు ఉంటారు. మనము ఆ పేర్లు ఇవ్వాలి. ఆ టైమింగ్ ప్రతిరోజు కూడా ఏ టైం ప్రార్థన చేస్తాము, 24 గంటలు ప్రార్థన చేయడానికి తగినంత మంది ఉండాలి. ఒక 2 గంటలు ప్రార్థన చేసి వాళ్ళు లేచి వెళ్ళిపోకముందు ఇంకో గుంపు రావాలి. వాళ్ళు 2 గంటలు ప్రార్థన చేసి ఆమె అనకముందే వచ్చి మూడో గుంపు మోకరించాలి. అలాగా 24 గంటలు రెండేసి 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 గంటలు అంటే 12 టీమ్స్ సరిపోతాయి. కనీసం 2 గంటలు ఉండాలి, కనీసం 2 గంటలు ఉండాలి. 12 టీమ్స్ తయారు చేసామనుకోండి, ఒక్కొక్క టీంలో ఇంతమంది అయినా ఉండొచ్చు, కొన్ని వందల మంది. అలాంటి ప్రార్థనా యోధులతో బలమైన ఆర్మీ, బలమైన సైన్యాన్ని ఒకదాన్ని సిద్ధపరచాలి. అప్పుడే మన సేవ ముందుకెళ్తుంది, సత్యాన్ని అందరూ గ్రహిస్తారు. మనం ఎన్నో సమస్యలు చెప్పుకుంటాం, అవన్నీ దేవుడు చిటికలో ఉఫ్ అని ఊది పడేస్తాడు. నీ అనారోగ్యం ఒక సమస్య కాదు, నీకున్న అప్పులు ఆర్థిక ఇబ్బందులు ఒక సమస్య కాదు, ఏది ఒక సమస్య కాదు.
మనమందరము వ్యూహాత్మకంగా ప్రార్థన పోరాటాన్ని మనం చేస్తే, తర్వాత దేవునికి ఇష్టముగాని ప్రతి కార్యము విషయంలో మనం మారు మనస్సు పొంది పశ్చాత్తాపపడి యేసు రక్తములో మనం శుద్ధి పొంది పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. అపవిత్రమైన చేతులు ఎత్తి, పాపము చేసిన చేతులు, అపవిత్రమైనవి ముట్టుకున్న చేతులు ఎత్తి ప్రార్థన చేసిన ప్రయోజనం ఉండదు. పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయాలి. పవిత్రత, ఆ తర్వాత ఈ మూడంచెల వ్యూహము, ఆ తర్వాత వచ్చేది పట్టుదల, అత్యాసక్తి, ఎడతెగకుండా ప్రార్థన చేయడం. తప్పకుండా మనం యెరికో కోటలు కూలిపోవడం మన కళ్ళారా చూస్తాం. అలాంటి ఒక ప్రార్థన ఉద్యమాన్ని నిర్మించాలనేది నా జీవితాశయం, నా ఆశ, నా కల, నా స్వప్నం. బహుకాలంగా ఎన్నో సంవత్సరాలు, కొన్ని దశాబ్దాల నుండి నా కల ఇది. ప్రార్థన చేసే వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. అప్పుడు వాళ్ళకు ప్రార్థన ఆత్మ అనేది ఉంటుంది. వాళ్ళ ప్రార్థన వల్ల మనకు లాభం, మన ప్రార్థన వల్ల వాళ్ళకు లాభం. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చెయ్యాలి. పౌలంతటి మహానుభావుడే, మహాభక్తుడే, సహోదరులారా మా కొరకు ప్రార్థన చెయ్యండి అన్నాడు. హెబ్రీ పత్రిక 13:18 చూడండి. మా నిమిత్తము ప్రార్థన చెయ్యుడి, మా నిమిత్తము ప్రార్థన చెయ్యండి. ఆ మహాభక్తునికి విశ్వాసుల ప్రార్థన అవసరమా? నేను కొంతమందికి చెబుతుంటా, నా కొరకు ప్రార్థన చెయ్యండి అంటే, అయ్యి బాబోయ్ మేము ఎంతటోళ్ళమండి, మీరు మా కోసం చేయాలండి, మేము ఎంతటోళ్ళమండి ప్రార్థన చేయడానికి అంటారు. అదంతా ఒట్టి తప్పించుకునే వేషం. అదంతా కూడా ప్రార్థన చేయాలి, నీ బాధ్యత. ఓఫీర్ గారు చాలా గొప్పోడైతే మీరు ప్రార్థన చేయరా? పౌలు కంటే గొప్పోడేంటి? పౌలుతో సమానుడా? కాదు కదా. ఒకవేళ అయినా సరే, పౌలే అనుకున్నా సరే పౌలు కోసమైనా ప్రార్థన చేయాలి. పౌలు కోసమైనా, పౌలంతటి వాడు అనుకున్నా సరే పౌలు కోసమైనా మీరు ప్రార్థన చేయాలి. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయం 25లో, సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి. పలుమార్లు చెబుతున్నాడు, మా కోసం ప్రార్థన చేయండి. ఎపఫ్రా మీ కొరకు ప్రార్థన చేస్తాడు.
మరి మా కొరకు ప్రార్థన చేయండి అని చెబుతున్నటువంటి poul భక్తుడు ఏం చేశాడు? ఆయన కూడా విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. కొలసీ పత్రిక 2:1 మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నాను, వారి కొరకు పోరాడుచున్నాను. అంటే ప్రార్థనా పోరాటం ఇది. దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 3:14, ఈ హేతువు చేత పరలోకమందును భూలోకమందును ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి, 3:14, ఎఫెసీ పత్రిక 3:14, ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడాలని ప్రార్థన చేయుచున్నానని చెబుతున్నాడు. దేవుని బిడలారా, poul కొరకు అందరూ ప్రార్థన, ఆ ప్రార్థన చేసేవాళ్ళ కొరకు ఇంకా కొందరు ప్రార్థన, వీళ్ళందరి కొరకు మళ్ళీ poul ప్రార్థన. ఇది దేవుడు నిర్మించిన కంచుకోట. అప్పుడు మనము అజేయులమైపోతాం, అజేయులమైపోతాం. ఇది దుర్భేద్యమైన దైవశక్తితో నిర్మితమైనటువంటి ఆధ్యాత్మిక ప్రాకారము కంచుకోట. ఈ క్షేమములో మనం జీవిస్తూ, క్షేమకరమైన స్థితిలో జీవిస్తూ, ప్రార్థన అనే కంచుకోటలో మనం జీవిస్తూ సత్యవాక్యాన్ని చాటించాలి. ప్రభురాకడ బహు సమీపం. మనకి ఇంకా ఎన్నేళ్ళు టైం ఇస్తాడు దేవుడు మనకు తెలియదు. నా హృదయ వాంఛ అయితే నేను మీకు చెప్పాను, ఒక బలమైన ప్రార్థన ఉద్యమాన్ని మనం నిర్మించాల్సింది తప్పదు. అలా నిర్మించకుండా మనం చచ్చిపోయిన దాకానో, లేక యేసయ్య వచ్చి తీర్పు కోసం మనల్ని పిలిచేదాకానో ఎప్పుడు వాదోపవాదాలు, డిబేట్లు, తర్కాలు, హేతువాదాలు, లేకుంటే వాదోపవాదాలు ఇవన్నీ పెట్టుకొని కూర్చుంటే ఏమి పని జరగదు. సాతాను పగలబడి నవ్వుతాడు, పిచ్చోళ్ళారా, ఎంత వాదిస్తేనేమి నేను వాళ్ళందరి కళ్ళు మూసేశానుగా. వాదానికి కళ్ళు తెరుచుకుంటాయా? పునరుద్ధానుడని యేసు వచ్చి వాళ్ళని ముట్టాలి కానీ మీ వాదాలకి ఎవరి కళ్ళు తెరుచుకోవు కదా. కళ్ళు తెరవగలిగిన వాడు రావాలంటే ఇక్కడి నుంచి ఒక అప్లికేషన్ వెళ్ళాలి. ఆ అప్లికేషన్లన్నీ వెళ్లకుండా నేను చేసేసాను, ఇంకా మీరు ఎలా గెలుస్తారంటాడు సాతాను. గనక ప్రార్థనే అసలైన పరిచర్య.
వర్క్ అండ్ ప్రేయర్ అనేవి రెండు అంశాలు కాదు. The prayer is the real work of God. Prayer itself is the real work of God. దేవుని సేవ, దైవ సేవ, ప్రసంగ పరిచర్య, సంఘ నిర్మాణం, చర్చిలు కట్టడం, పుస్తకాలు రాయడం, పుస్తకాలు ప్రింట్ చేయడం, ఇదంతా పరిచర్య అనుకుంటున్నారు. అసలు ఇది కాదు బాబు. ప్రార్థన చేయడము ముఖ్యమైన పరిచర్య, ప్రధానమైన పరిచర్య. ఈ మిగతావన్నీ కూడా దానికి సప్లిమెంటరీ అన్నమాట. కనుక దేవుడు ఈ రాత్రి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తన పరిశుద్ధాత్మను అగాపే సంఘములన్నిటి మీద కురిపించాలి. ఈ అవేర్నెస్ అగాపే సంఘ నాయకులకు, అగాపే సంఘ విశ్వాసులందరికీ రావాలి. త్వరలోనే మనము పిలవబోతున్నాం మరొక ప్రార్థన కాన్ఫరెన్స్ కొరకు. 2 సంవత్సరాల కిందట చేసినట్టుగా ప్రార్థనా పరిచర్య కొరకు పిలిచి ఆ రోజు అందరినీ రిక్రూట్ చేసుకుంటాం. ఈ ఆర్మీలో, ఈ ప్రార్థనా సైన్యంలో నీకు అందరినీ చేర్చుకుంటాం. మీ పేరు, మీ టైమింగ్, ఏ టైంలో ప్రేయర్ చేస్తారో చెప్పాలి. వాళ్లను కంప్యూటర్ ద్వారా కోఆర్డినేట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు కూడా, చేశారా లేదా, చేశారా లేదా. అలాగా పకడ్బందీగా, వ్యూహబద్ధంగా బలమైన ప్రార్థనా ధూపాన్ని పరలోకానికి పంపిస్తే బలవంతుడైన దేవుడు దిగివచ్చి మన దేశాన్ని ఆశీర్వదిస్తాడు, ప్రపంచాన్ని ఆయన మారుస్తాడు. సత్యము మహిమపరచబడుతుంది, అసత్యం భస్మమైపోతుంది. మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను, భావిస్తున్నాను. దేవునిపై ఆధారపడి ఈ విషయాలు చెప్పాను. అర్థమైందో లేదో మళ్ళీ వినండి ఈ ప్రసంగాన్ని. ప్రార్థనా ఉద్యమం ఒక ఖచ్చితమైన వ్యూహ ప్రకారము జరగాలి. ఆ పద్ధతి ప్రకారం మనం చేస్తే సాధించలేని ఘనకార్యం ఉండదు. కానీ మనం ఒక అంశం కొరకు మనం ప్రార్థన చేస్తుంటే వీడు మనల్ని వేరే వేరే విధాలుగా చికాకు పెడుతుంటాడు దుష్టుడు. దేవుడు ఆదాము వాడున్నాడుగా మరి, అలాగే ఇక్కడ నడుస్తుంది. కనుక వాణ్ణి బంధించాలి. ఆదాముకు హవ్వ కంటే వాడి సంగతి తెలియదు, ఇప్పుడు మనకు తెలుసు. వాడిని ముందే బంధించాలి. ఏ ఊరికి సేవకెళ్ళినా ముందు వాడిని బంధించాలి. ఎక్కడ ఏ కూటం, ఏ మీటింగ్ పెట్టాలనుకున్నా ముందు ఆ ఊర్లో ఉన్న సైతాను ప్రభుత్వాధికారులను బంధించేశారు. సైతాను యొక్క అదృశ్య ప్రభుత్వం ఉంది అన్ని ఊర్లలో.
ఏ ఊరికి ఆ ఊరికే కనిపించని అదృశ్య శక్తుల ప్రభుత్వం ఉంటుంది. వాళ్ళను బంధించాలి. ఆ బంధించే వాళ్ళను కూడా ప్రార్థనలో ఎత్తిపట్టే వాళ్ళు ఇంకొక టీం ఉండాలి. ఇలా మూడంచెల ప్రార్థనా సైన్యంతో, వ్యూహంతో మనం పనిచేయాలని మీతో చెప్పమని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడు. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. అర్థమైన వాళ్ళు ధన్యులు. దయచేసి మనం ఇందుకు పూనుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం రండి. వెంటనే సమయం చాలా గడిచిపోయింది ప్రియులారా. నాకైతే తృప్తిగా ఉంది. దేవుడు చెప్పమన్న మాట నేను చెప్పాను, అదే నా సంతృప్తి. మనందరం కూడా ఈరోజు ఈ విషయంలో మనం ప్రార్థన చేద్దాం. ఒక పకడ్బందీగా క్రమబద్ధమైన వ్యూహాత్మకమైన ప్రార్థన మహాసైన్యముగా మనము రూపొందినట్లు ఇంకా కొన్ని వేల మంది ప్రార్థనా యోధులు ఈ దండులో చేరున్నట్లుగా, వెల్ ఆర్గనైజ్డ్ ఆర్మీగా ఇది ఉండునట్లుగా, సుశిక్షితమైన వ్యూహిత సైన్య సమభీకర రూపిణిగా ఈ ప్రార్థనా దండు ఉండునట్లుగా, ఆ విధంగా నిర్మాణము చేయబడినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన, ప్రార్థన. రండి దయచేసి ప్రియులారా. Come on, come on, come on. The Lord is waiting to hear our prayers. ఇంతసేపు నా స్వరం విన్నారు బిడ్డలారా, మీ స్వరం నన్ను విననివ్వండి అని ప్రభు పిలుస్తున్నాడు. రండి ప్రార్థన చేద్దాం.